కాకపోతే, మన పరిస్థితులు మంచివి కాకపోతే ఏ నాటికి ఆ నాటికి అనుభవించాలి ఈ దేహం. ఎంతమందిని ఒప్పుకుంటారు? ఇంకా మీ హృదయము ఇప్పటికీ నేనే కోల్పోలేకపోయాను. ఆ కుటుంబంలో వంశానికంతా ఒకే కొడుకు, ఆ తల్లిదండ్రులకు ఒకే కొడుకు, ఇక పిల్లలు లేరు, అన్నదమ్ములకి లేరు, ఇంకెవరికి లేరు, అంతే ఒకే కొడుకు. యాక్సిడెంట్, కారు కొట్టి ఆ కారు చక్రాలు ఆ బిడ్డ మీద వెళ్ళిపోయినాయి. అక్కడ ఉండే వాళ్ళు సీసీ కెమెరాలో చూస్తూ ఉన్నారు. లోపలున్న బయటికి అంత బ్లడ్ కూడా పడలే, మొత్తం శరీరంలో లోపల ఎముకలే ఆ బిడ్డ గుండెను గుచ్చేసి చంపేసినాయి. నుజ్జు నుజ్జు అయిపోయినాయి పక్కటెముకలన్నీ. ఆ తల్లి దాదాపు ఆ అబ్బాయి మరణించిన ఆ ప్లేస్కి వస్తే నాలుగు వేల మంది కిక్కిరిసిన జనం పట్టలే. ఆ తల్లి ఏడుస్తుంది, అరే నీ పెళ్లి కూడా ఇలా జరగదేమోరా, ఇంతమందిని సంపాదించుకున్నావా నా కొడుక, ఇంతమందిని అంటరా నువ్వు సంపాదించుకుంది, ఏందిరా ఇన్ని వేల మంది. డ్రోన్లో ఆ కెమెరాలో, డ్రోన్ కెమెరాలో ఆ బిడ్డది ఎంత మొత్తం చూపిస్తా ఉన్నారు. ఫ్రెండ్స్ జుట్టు పీక్కుంటున్నారు, బట్టలు చించేసుకుంటున్నారు, పిచ్చ పిచ్చగా ఏడుస్తా ఉన్నారు. కారణం ఎక్కడో ఒక పొరపాటు ఆ బిడ్డ జీవితంలో జరిగింది. తల్లి ఎప్పుడు మనల్ని జాగ్రత్తగా చూస్తుంది. పరమందున్న యేసు ప్రభు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? యెజెబెలు సంఘములో కీడులు పొంచి ఉంటాయి. నువ్వేమైనా వాయించు, నువ్వేమైనా పాడు, నువ్వేమైనా చెయ్యి, స్తుతించు, ఆరాధించు, ప్రార్థన చెయ్యి, మోకాళ్ళు ఏమి చెయ్యి, నీ వెనుకున్న కీడులను పసిగట్టగలిగితే వధువు సంఘంగా మారుతావు. ఆమేన్ గట్టిగా చెప్పాలి. లేదంటే నువ్వు యెజెబెలు సంఘమే. పసిగట్టలేని ఆధ్యాత్మికమైనటువంటి సమయోచితమైనటువంటి ఆత్మానుభవంలో మనం వెళ్ళకపోతే అది యెజెబెలు లాగే ఉంటది. అందుకనే అక్కడ మోసం ఉంటదంట. యెజెబెలు నువ్వు దేవుని బిడ్డగా ఉంటూనే దేవునిలో నీకు ఆశీర్వాదాలు రానికుండా నీ అంతరాత్మను ఎవ్రీ మినిట్ నిన్ను మోసం చేస్తూ ఉంటుంది. దాని నుండి నువ్వు వైదొలగాలి ఈ రోజున. గట్టిగా దేవునికి చప్పట్లు కొట్టి ఆరాధిస్తాను. మోసపూరితమైనటువంటి పాపములు.